నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము పుంగనూరు ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా జెర్సీ ఆవులు, పుంగనూరు ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు అయితే ఎక్కువ వస్తాయండి. అలాగే ఎద్దులుగానే ఎక్కువ వస్తుంటాయి. ఇది అడ్రస్ వచ్చేసి పుంగనూరు అండి, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. పుంగనూరు మార్కెట్ యార్డ్లో ప్రతి బుధవారం ఆవుల సంత అయితే జరుగుతుంది. మనము కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ కదిరి నుంచి అయితే సేల్ చేస్తున్నాం. అవి వచ్చేసి కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, అలాగే హర్యానా గుజరాత్లో దొరికే డైరీ ఫామ్ ఎక్విప్మెంట్ ప్రతి ఒక్కటి అయితే మన దగ్గర కదిరి నుంచి అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. దాంతోపాటు ముఖ్యంగా యూనివర్సల్ యానిమల్ ఫీడ్ అండి. ఈ ఫీడ్ వచ్చేసి పన్నెండు రకాల దానాలతో తయారు చేసిన ఫీడు. ఇది ఆవులకు పెట్టడం వల్ల దాదాపు రోజుకి ఒక హాఫ్ లీటర్ పాలు అయితే పెరుగుతున్నాయండి. మంచి ఆరోగ్యంగా అయితే ఉంటున్నాయి. అలాగే పొట్టేళ్ళకి కానీ ఈ ఫీడ్ అయితే నెలకి ఐదు కేజీలు వెయిట్ అయితే పెరుగుతుంది. పొట్టేళ్ళు కానీ, మేకలు కానీ, మేకపోతులు కానీ ఇవి ముప్పై కేజీల బస్తాలు అయితే మన దగ్గర అందుబాటులో అయితే ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. అయితే ఈ వారం మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దాం. చూడొచ్చండి, రెండు జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. ఏం ధర చెప్తారో అడుగుదాం. నా ఎంత చెప్పినా? ఎట్లా చెప్పినా ఇది?
యాభై చెప్తానన్నా.
యాభై వేలు. ఎన్నో ఈత పాలు ఎన్ని ఇస్తుంది? ఎన్నో ఈత పాలు ఎన్ని ఇస్తుంది?
రెండో ఈతనా?
రెండో ఈత.
ఏడు ఏడు పిండింది నా పాలు కూడా.
ఏడేడు జెర్సీనే కదా, ఏడేడు పిండింది. యాభై వేలు ధర అయితే ఫిఫ్టీ థౌజండ్ అయితే చెప్తున్నారండి. ఇదినా
నలభై చెప్తాను.
నలభై ఐదు. దూడ కోడి దూడ నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు, ఫార్టీ ఫైవ్ థౌజండ్. ఇది ఎన్ని ఇవ్వచ్చున పాలు? ఆరు పళ్ళతో ఉంది. పాలు ఎన్ని ఇవ్వచ్చున?
పాలు ఏడు ఏడు పిండింది.
ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు. రైట్, thanks. ఇది ఒక హెచ్ఎఫ్ అయితే ఉందండి, హెచ్ఎఫ్ ఆవు. నా ఎంత చెప్పినా ఆవు?
తొంభై చెప్పిన.
తొంభై వేలు.
తొంభై దగ్గరే చెప్పిన.
తొం ఉన్న రేటే చెప్తే సరిపోతుంది. తొంభై వేలు
డెబ్బై తొమ్మిది వేలు చెప్తానా బాబు.
అంటే ఇచ్చే రేటా?
ఇచ్చే రేటు
చెప్పేది డెబ్బై తొంభై వరకు, డెబ్బై తొమ్మిది.
డెబ్బై తొమ్మిది. రెండో ఈత ఆరు బొలతో ఉంది.
రెండో ఈత ఆరు పళ్ళతో ఉంది.
ఎనిమిది ఎనిమిది పిండింది పాలు కూడా.
ఆహా, ఎనిమిది ఎనిమిది పిండిందినా?
ఇప్పుడు రెండో ఈత సెకండ్ కదా.
యాది ఒలిస్టన్కి వస్తుందా ఇదా?
మళ్ళీ
ఒలిస్టన్ డెబ్బై తొమ్మిది ఫైనల్ రేటు.
తొమ్మిది చెప్పిన ఫైనల్ రేట్ చెప్తా, కొంచెం వెనుక ముందు పోతుంది. కొంచెం వెనుక ముందు.
వెనక ముందు పోతుంటా. Right right. ఇదినా ఈ ఆవు ఎంత చెప్తున్నా?
ఎనభై ఐదు వేలు చెప్పు. ఎనభై ఐదు.
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారండి, ఎనభై ఐదు వేలు. ఇది పాలు ఎన్ని ఇస్తుంది? ఎన్నో ఈతనా?
పాలు పన్నెండు పన్నెండు పిండింది, ఇది రెండో ఈత.
పన్నెండు పన్నెండు బిందింది, రెండో ఈత. ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారండి.
ఇంకా టైం ఉంది, పదహైదు రోజులు టైం ఉంది, పదహైదు రోజులు టైం ఉంది.
ఇంకా పదహైదు రోజులు టైం ఉంది. రెండో ఈతగా. Right, thanks. చూడొచ్చండి పుంగనూరు సంతలో ఎలాంటి ఆవులు అయితే ఉన్నాయనేది. ఇక్కడ వచ్చేసి జెర్సీ ఆవులు అయితే ఎక్కువ వస్తాయి. దాని తర్వాత హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ అండ్ హెచ్ఎఫ్. ఒలిస్టన్ అయితే ఉందండి. ఎంత చెప్తారో అడుగుతాం. నా ఎంత చెప్తారు ఆవు? ఎంత ఎట్లా చెప్? ఎనభై ఐదా? ఒలిస్టన్ హెచ్ఎఫ్
ఇదే పెంచాం. ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు, ఎనభై ఐదు. ఎన్నో ఈతనా?
రెండోది
రెండోది. పాలు
పది పది.
పది పది. ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు అండి, రెండో ఈత. రైట్ నా, thanks. నా ఎంత చెప్పినా?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదా? పాలనా పాలు ఎన్ని ఇస్తుంది? ఎన్నో ఈతనా? పాలు ఎన్ని ఇస్తుందినా?
పాలు ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది. డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. చూడొచ్చు బ్రీడ్ కానీ. లాస్ట్ రేట్ ఏం రేట్ కావచ్చునా? లాస్ట్ రేటు
లాస్ట్ రేట్ వెయ్యి అనుకో ముందు డెబ్బై అవుతుంది.
వెయ్యి. ఎన్నో ఈత ఉండొచ్చునా?
రెండో ఈత,
రెండో ఈత. రైట్ నా, thanks.
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళతో ఉంది. రైట్. ఇది ఒక బ్లాక్ అయితే ఉందండి. నా ఎంత చెప్తున్నా ఇది ఆవు? జెర్సీ కిందకి వస్తుందా ఇది? ఒలిస్టన్ బ్లాకా? ఒలిస్టన్ బ్లాక్ అండి. ఎనభై ఎంతనా? అరవై ఐదు. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నా. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందినా? పది పది. ఎన్నో ఈత ఉండొచ్చు? రెండో ఈత. పది పది అయితే వచ్చిందంట అండి. రెండో ఈత ఆవు చూడొచ్చు.
హోల్స్టీన్ అండ్ జెర్సీ ఆవులు అయితే ఉన్నాయండి. ఏం ధర చెప్తారో అడుగుదాం. నా ఎంత చెప్పినారు నా ఇది? లక్ష పది, లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందినా? రెండో ఈత. పాలు పూట మీద రెండు పూట మీద ఇరవై నాలుగు లీటర్లు. అదినా అది ఒలిస్టనా, అది వైటా
ఇంగ్లీష్ బ్రీడ్.
ఇంగ్లీష్ బ్రీడా? అదెంత చెప్తున్నారు? ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుంది? ఒకటి పది చెప్తున్నారా? లక్ష పదివేలు అయితే చెప్తున్నారు అండి. వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అయితే చెప్తున్నారు. English breed. పాలన పూట మీద ఇరవై రెండు లీటర్లు రోజు మీద. ఎన్నో ఈత ఉండొచ్చా? రెండోది. రైట్ నా. చూడొచ్చండి, రెండు బ్లాక్ హోల్స్టీన్ బ్లాక్ అయితే ఉన్నట్లున్నాయి. హోల్స్టీన్ బ్లాక్ అన్నా ఇవి?
అవునా,
ఎంత చెప్తున్నా?
చూడండి,
ఒకటి ఎంత చెప్తున్నా? ఎన్ని పాలు, ఎన్ని ఈత?
ఇది పన్నెండు పదమూడు పిండింది.
మా అంటే రోజు పూటకి పన్నెండు పదమూడు,
తొంభై ఐదు వేలు చెప్పు.
తొంభై ఐదు వేలు. ఓకే. ఎన్నో ఈతనా?
ఇది రెండు అయితే.
రెండో ఈత, సెకండ్ లాక్టేషన్ అయితే.
నువ్వు సేల్స్ పెట్టవు, నువ్వు నువ్వు లైవ్ పెడతావు, నువ్వు ఎక్స్క్యూజ్ మీ, సేల్స్ వీడియో పెడతావు కదా.
ఏనా సేల్స్ వీడియో పెడదాం పెడదాం. అదినా అది
రా, నీ మహాత్యం ఆడ పోతా అని చూడు.
అదినా అది ఎంత?
నా ఇది ఇప్పుడు ఇంత, ఇది మూడోది ఉంటుంది.
ఇది ఇంతే మూడోది ఉంటుందా?
ఇది ఒక తొమ్మిది లీటర్లు ఇస్తుంది పూటకి.
తొమ్మిది లీటర్లు పూటకి, పద్దెనిమిది లీటర్లు పెట్టుకోవచ్చు.
ఇది ఒక సెవెంటీ ఫైవ్.
సెవెంటీ ఫైవ్ చెప్పినారు, సెవెంటీ ఫైవ్ అయితే చెప్పినారండి. చూడవచ్చు, హోల్స్టీన్ బ్లాక్ అయితే ఉన్నాయి రెండు. ఒక జెర్సీ అయితే ఉన్నదండి. జెర్సీ నా ఎంత చెప్పినారన్నా ఇది?
లక్ష ఐదు వేలు.
లక్ష. ఇది జెర్సీనా?
ఊటీ జెర్సీ.
ఊటీ జెర్సీయా? ఊటీ జెర్సీ లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్. రెండు పళ్ళు. పాలన పాలు ఎన్ని ఇవ్వచ్చునా? తొలిసూరు. మిల్క్
రోజు మీద ఒక పదిహేను లీటర్లు పిండుతుంది.
రోజు మీద పదహైదు లీటర్లు. మళ్ళా సెకండ్ లాక్టేషన్ నుంచి పెరుగు ట్వెల్వ్ ట్వెల్వ్ ఇస్తుంది.
ట్వెల్వ్ ట్వెల్వ్ ఇస్తుంది.
Right, thanks.
రెండు ఆవులు అయితే ఉన్నాయండి. ఒకటి జెర్సీ ఒకటి ఉంది, హెచ్ఎఫ్ అయితే ఒకటి ఉంది. నా ఎంత చెప్పినా ఒకటి?
ఒకటి డెబ్బై
అంటే రెండు కలిసా? రెండు కలిసి లక్ష డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. ఈ జెర్సీ ఎంత పాలు ఇస్తుంది? ఎన్నో ఈతన?
పది పది రెండు పది పది లీటర్.
ప రెండు పది పది లీటర్లు. ఎన్నో ఈత ఉండొచ్చును?
రెండు ఐదు రెండు రెండు ఐదు.
రెండు అవుతాయి. రెండు రెండు అవుతాయి. రెండు రెండు ఈత అయితే చెప్తున్నారు. Second lactation, second lactation.